హలో, mithun reddy గారిని హౌస్ అరెస్ట్ చేయటం. ఇంతకుముందు పెద్దిరెడ్డి గారు punganur వెళ్తానంటే అక్కడ punganur రావటానికి లేదని చెప్పేసి పోలీసులు నిర్బంధించడం, ఒక కండిషన్ పెట్టడం, ఇవన్నీ కూడా మీకు ప్రజాస్వామ్యానికి ఎంత విఘాతం కలిగిస్తుందో మీకు ఒక్కసారన్నా ఆలోచించారా? పోలీస్ వ్యవస్థ కానీ రాజకీయ నాయకులు కానీ మీరు ఒక్కసారి ఆలోచించారా? రైట్? అంటే నేను ఎందుకు డెమోక్రసీ అన్నానంటే, ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా mithun reddy గారు కానీ పెద్దిరెడ్డి గారు కానీ ఇద్దరు కూడా there elected representatives. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ అయిన కూటమిని ఓడించి విజయం సాధించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. ఓడిపోయిన వ్యక్తి అనుకోండి, ఒకవేళ ఓడిపోయాడు ఒక వ్యక్తి, ఓడిపోయాడంటే అర్థం ఏంటంటే అక్కడ ప్రజలు రిజెక్ట్ చేశారని అర్థం. ఓకే, ప్రజలు రిజెక్ట్ చేశారు ఆ నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో మెజారిటీ ప్రజలు మెజారిటీ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారని భావించి అప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఓడిపోయిన వాళ్ళకు కూడా మీరు హ్యూమన్ రైట్స్ని ఒక ఒక ప్రదేశానికి వెళ్లకుండా నిర్బంధించడం ఇవన్నీ కూడా తప్పు. బట్ ఎనీవేస్ లాజికల్గా మనం ఆలోచిస్తే సరే ఓడిపోతే ఓకే ఎక్కువ మంది గొడవ చేస్తున్నారేమో అని అనుమానం రావచ్చు, గొడవ చేస్తారేమో, శాంతి భద్రతలు తయారవుతాయేమో, శాంతి భద్రతల పేరుతోటి అక్కడ గొడవలు జరుగుతాయేమో మీరు అనుకోవచ్చు. ఎప్పుడు ఓడిపోయిన వ్యక్తి వస్తున్నప్పుడు వీళ్ళిద్దరు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కదా. punganur లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలిచారు అంటే అర్థం ఏంటి? ఆ నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని గో బ్యాక్ గో బ్యాక్ అని మీరు ఎవరైతే ప్లకార్డులు పెట్టుకొని ఉన్నారో ఇప్పుడు welcome peddireddy గారు అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనే కదా అర్థం. Because he won in that constituency. ఇప్పుడు గో బ్యాక్ అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, welcome peddireddy గారు టు punganur అని చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే welcome చెప్పే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనే కదా అర్థం. Because he won in that election. అదేవిధంగా ఇప్పుడు mithun reddy గారు mithun reddy గారు అక్కడ ఎంపీగా గెలిచారు. ఎంపీగా గెలిచినటువంటి ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ని మీరు వెళ్ళటానికి లేదు అంటే he is elected representative, right? ప్రజలు ఎందుకు ఓటేశారు వాళ్ళకి? ప్రజలు ఎందుకు ఓటేశారండి? మీరు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని విజిట్ చేయాలి, మాతో మాట్లాడాలి, మాకు సేవ చేయాలని, మాకు కార్యక్రమాలు చేయాలని ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక ఒక ఎన్నికని మీరు వ్యతిరేకంగా ఎలా వెళ్తారు? మీరు వెళ్ళటానికి లేదని అంటారు. ఓడిపోయిన వ్యక్తికే స్వాతంత్రం ఉన్నటువంటి భారతదేశంలో గెలిచిన వ్యక్తిని అడ్డుకోవడం ఇంకా అన్యాయం.
అది అది ప్రజాస్వామ్య విరుద్ధం. అది గెలిచిన వ్యక్తుల్ని మీరు మీరు సోన్స్ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళటానికి లేదు అని చెప్పడం ప్రజా విరుద్ధం. శాంతి భద్రతల పేరుతోటి శాంతి భద్రతల యొక్క శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది అని అంటే అర్థం, it shows the inefficiency of police department, it shows the inefficiency of the government, it shows the inefficiency of I mean the administrators. ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్కే మీరు భద్రత ఇవ్వలేరు అని చెప్పి మీరు చేతులు ఎత్తేసినట్లు లెక్క. They are elected representatives, మీరు చేతులు వేసారు మేము భద్రత ఇవ్వ భద్రత ఇవ్వలేమని, అంతేగా అర్థం. సరే కాదంటే వీళ్ళు ఒకటి రెఫర్ చేస్తున్నారు, ఏమని, రఘురామకృష్ణరాజు గారిని మీరు మా నర్సాపురం నియోజకవర్గంలోకి మీరు రానీయలేదు కదా లాస్ట్ టైము, ఆయన భయపడి ఈ నియోజకవర్గంలోకి కూడా రాలేదు అని ఎవరో ఒకరు రెఫర్ చేస్తున్నారు. రఘురామకృష్ణరాజు గారి కేసు డిఫరెంట్. ఆయన ఒక ysrcp పార్టీలో గెలిచి వేరే పార్టీకి అనుకూలంగా గెలిచిన పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు ఓటర్స్ కోపానికి గురవుతారు. ఆయన ఎవరు ఓటేసింది? రఘురామకృష్ణరాజు గారికి ఓటేసింది ఎవరు? ysrcp ఓటర్లు వేశారు లాస్ట్ టైం. ఇప్పుడు గెలిచింది వాళ్ళ ఓటర్, తెలుగుదేశం ఓటర్లతో గెలిచారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచారు ఆయన? ysrcp కార్యకర్తలు ఓటేయటంతో గెలిచారు ఆయన. అప్పుడు అంటే మెజారిటీ కార్యకర్తలు వీళ్ళేసి గెలిపించినప్పుడు ఆయన అదే పార్టీకి వ్యతిరేకంగా తిరిగినప్పుడు ఆబ్వియస్లీ ప్రజల యొక్క ప్రజల్లో తీవ్ర కోపం అనేది వచ్చింది. అది కూడా ప్రజా డెమోక్రాటిక్ సిస్టానికి విరుద్ధం. అది ఒక పార్టీలో గెలిచి వేరే పార్టీకి వెళ్ళటం అనేది, రిజైన్ చేయకుండా వేరే పార్టీకి వెళ్ళటం అనేది అది తప్పు అసలు యాక్చువల్గా. అక్కడ ఆ కేసు వేరు, ఆయన ఈ పార్టీలో గెలిచి అటువైపుకి వెళ్ళటం అనేది అక్కడ కేసు, ఇక్కడ ఇది కాదు కదా. వాళ్ళు ysrcp పార్టీ తరఫున వాళ్ళు పోటీ చేశారు, ysrcp పార్టీ తరఫున గెలిచారు, ysrcp పార్టీ తర్వాత గెలిచి వాళ్ళని మీ నియోజకవర్గంలోకి వెళ్ళటానికి హౌస్ అరెస్టులు చేయటం ఏంటి వాళ్ళని, there elected రిప్రజెంటేటివ్స్ని? అంటే శాంతి భద్రతలు ఇప్పుడు అంటే వాళ్ళ నియోజకవర్గంలోకి వెళ్ళనివ్వరా? నియోజకవర్గంలోకి వెళ్ళనివ్వరా అసలుకి? అసలు వెళ్ళనికపోతే మరి వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలి? వాళ్ళు ఓటేసి రిప్రజెంట్ వాళ్ళు ఓటేసినటువంటి ప్రజలకు వీళ్ళు ఎలా సేవ చేయాలి, ఎలా న్యాయం చేయాలి? హౌ? ఇది అది ఇది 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 అన్యాయం. ఇది యాక్చువల్గా ఇది ముఖ్యంగా mithun reddy గారిని, peddireddy గారిని గెలిచినటువంటి వాళ్ళని అడ్డుకోవటం అనేది ప్రజాస్వామ్యానికి విరుద్ధం కాదు. అసలు విరుద్ధం అనే పదం మాట్లాడకూడదు. అది కూని అంటారు, ప్రజాస్వామ్య కూని అంటారు దాన్ని. మనం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాం, కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి. సరే ఇంకదేమంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు punganur వస్తామన్నప్పుడు అడ్డుకున్నారు అనేటువంటి అప్పుడు అప్పుడు దాన్ని కూడా రిఫర్ చేస్తున్నారు ఎవరో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాదు కదా, అఫ్కోర్స్ ప్రతిపక్ష నాయకుడు, హీజ్ అపోజిషన్ లీడర్. బట్ అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకోవడం కూడా తప్పే. నేను అది కూడా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని ఒక అసలు ఎవరు ఎవరిని వేరే నియోజకవర్గానికి రావద్దు అని చెప్పేసి అడ్డుకునేటువంటి పరిస్థితి రాకూడదు, అది తప్పు. మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలో ఎవడు ఏ ప్రదేశానికన్నా వెళ్ళాలి, ఆ ప్రదేశానికి నేను వెళ్తానన్నప్పుడు నువ్వు సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది, పోలీస్ వ్యవస్థది. మీరు శాంతి భద్రత పేర్లతోటి మీరు అడ్డుకుంటున్నారు అంటే, ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ని అడ్డుకుంటున్నారు అని అంటే we are inefficient police officers, మా వల్ల కాదు, అక్కడ గొడవలు అవుతారని మీరు పోలీస్ ఆఫీసర్లు చేతులు ఎత్తినట్లు లెక్క, దీన్ని మీరు ఒప్పుకున్నట్లు లెక్క. అది నా ఉద్దేశం ప్రకారం ఇది ఓకే. అక్కడ వాళ్ళు పార్టీ కార్యక్రమాన్ని మీటింగ్ మీటింగ్కి వెళ్తా వెళుతుంటే హౌస్ అరెస్ట్ చేశారు. పోనీ అసలు హౌస్ అరెస్ట్ చేయటానికి దానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయిగా. ఎప్పుడెప్పుడు హౌస్ అరెస్ట్ చేయాలి? కోర్టు తీర్పు ఇచ్చి హౌస్ అరెస్ట్ చేయాలి, కోర్టు తీర్పుతో హౌస్ అరెస్ట్ చేయాలి, లేదంటే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ తోటి హౌస్ అరెస్ట్ చేయాలి, ఎమర్జెన్సీ కండిషన్స్లో హౌస్ అరెస్ట్ చేయాలి. ఇప్పుడు మరీ అన్యాయంగా ఏంటంటే లోకల్ పోలీసులు, ఒక లోకల్ పోలీసు కూడా టక్కున వచ్చేసి హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. కదంటే శాంతి భద్రతలు, మీరు బయటకు వస్తే గొడవ అవుతాయి సార్, మా మామూలు కాదు, ముందుగానే అరెస్ట్ చేస్తున్నాము, మీరు ఇంట్లోనే ఉండండి అని తలిపేసేస్తున్నారు. బయటికి వస్తే గొడవలు అవుతాయి, మరి మీరుందెందుకు? గొడవలు అవ్వకుండా చూడటానికి కదా. ఓకే సరే, ఏదో ఒకటి let us see what happens. ఇదంతా కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద పగ, అంతే, పగ జరుగుతున్నట్టుంది, ఒక రివెంజ్ తీర్చుకుంటున్నట్టే కనిపిస్తుంది. But let us see how long it go on. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. The people will decide what to go అనేది, how to do అనేది, how to go అనేది ఇంక ప్రజలు నిర్ణయిస్తారు దాన్ని. Let us wait and see. ఇంక ఎలాంటి ఎంతమంది అసలు ఇప్పుడే ఎలా ఉంటే నా డౌట్ అసలు రేపు చంద్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజల్లోకి వెళ్తా అంటున్నారు. Is opposition లేదు, అపోజిషన్ కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. He is just like an M L A. ఇప్పుడు రేపొద్దున ఒక పార్టీ అధ్యక్షుడు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు నువ్వు అసలు అపోజిషన్ నాయకుడు కూడా కాదు, నువ్వు ఆఫ్టర్ ఆల్ నీ ఎమ్మెల్యే, నీ ఎం నీ నియోజకవర్గంలో తిరుగు అని చెప్పి వాళ్ళు అలా జగన్ గారి మీద దాడి చేయడానికి ఒక పెద్ద ప్రణాళికే కనిపిస్తుంది యాక్చువల్గా. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి రేపొద్దున ప్రజల్లోకి వెళ్తా అంటున్నారు కదా, ఆయన ప్రజల్లోకి వెళ్తే ఎన్ని గొడవలు అవుతాయి, ఎంత గొడవ చేయడానికి సిద్ధంగా ఉన్నారో ఈ చిన్న చిన్న గొడవలు చూస్తే అర్థమవుతుంది.
మీ ఎక్కువగా గొడవలు జరిగే ప్ర ఎక్కువగా గొడవలు జరిగితే ఇప్పుడు సరే ఎమ్మెల్యేలని వాళ్ళని గొడవ చేస్తే ప్రజలు సైలెంట్గా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారినే అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇంకప్పుడు అది కార్యకర్తలందరూ రోడ్ల మీదకి వస్తారు. అప్పుడు ysrcp కార్యకర్తలందరూ రోడ్ల మీదకి వస్తే అప్పుడు ఇంకా ఎక్కువగా గొడవలు అవుతాయి. Let us see what happens. Thank you.